కేదారేశ్వర గౌరమ్మ హారతి పాట. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ చెలులంత కూడి హారతులు ఇవ్వరే, మంగళమంటూ మంగళ హారతులు ఇవ్వరే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ చెలులంత కూడి హారతులు ఇవ్వరే, మంగళ హారతులు ఇవ్వరే. దీపావళి అమావాస్య నాడు కేదారి గౌరమ్మను చూడరే. దీపావళి అమావాస్య నాడు కేదారి గౌరమ్మను చూడరే. ఆ దీపాల వెలుగులలోన కాంతులలోన దేవిని కొనియాడరే చూడరే. ఆ దీపాల వెలుగులలోన కాంతులలోన దేవిని కొనియాడరే చూడరే. పరమేశుని పట్టపురాణి పాదాలు తాకరే పాపాలన్నీ తొలగునే. పరమేశుని పట్టపురాణి పాదాలు తాకరే పాపాలన్నీ తొలగునే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ చెలులంతా గూడి హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. జగమేలే జగజ్జననికి జగన్మాతకు జేజేలు పాడరే. జగమేలే జగజ్జననికి జగన్మాతకు జేజేలు పాడరే. భక్తితోడ పూజలు చేసి దీవెనలు పొందరే. భక్తితోడ పూజలు చేసి దీవెనలు పొందరే. కరుణించే సుందర మోమును కనులారా గాంచరే చూడరే. కరుణించే సుందర మోమును కనులారా గాంచరే చూడరే. కష్టాలే తీరులే. కేదారి గౌరమ్మ నోము నోచే వేళ చెలులంతా కూడి హారతులివ్వరే, మంగళ హారతులివ్వరే, మంగళ హారతులివ్వరే.